ఆ అంచనాను మనం పరిగణలో తీసుకోవచ్చు?
ఇండియా టుడే my axis కొంచెం విశ్వసనీయ సర్వేనే, కాకపోతే కొన్నిసార్లు ఫెయిల్ అయింది కూడా.
అదే. అదే. హ్మ్.
80% యాక్యురసీ చెప్పాలి.
హ్మ్.
ఇప్పుడు మన 2023లో ఛత్తీస్గఢ్లో కాంగ్రెస్ వస్తుందని ఇచ్చింది, బీజేపీ వచ్చింది.
అదే. అవును.
అట్లాగే రాజస్థాన్లో కాంగ్రెస్ వస్తుందని ఇచ్చింది, బీజేపీ వచ్చింది.
హ్మ్. హ్మ్.
మధ్యప్రదేశ్లో హంగ్ వస్తుందని ఇచ్చింది, బీజేపీ వచ్చింది.
అవును. హ్మ్.
అంతకుముందు బెంగాల్లో ఫెయిల్ అయింది, బెంగాల్లో బీజేపీ వస్తుందని ఇచ్చింది, అక్కడ తృణమూల్ కాంగ్రెస్ వచ్చింది.
హ్మ్. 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 హ్మ్.
పంజాబ్లో బీజేపీ వస్తుందని ఇచ్చింది, బీజేపీ కూటమి వస్తుందని ఇచ్చింది, ఫెయిల్ అయింది అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి కొన్ని లెక్కలు కొన్నిసార్లు ఫెయిల్ అవుతుంటాయి.
అంతే అవును. హ్మ్.
కానీ నిన్న ఈ ట్రిప్ ఇచ్చిన దాంట్లో అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం కరెక్ట్ అయింది.
హ్మ్. అవును. అవును.
వాళ్ళు ఇచ్చినటువంటి దాదాపుగా సేమ్ టు సేమ్ అయింది.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి అదే నిజమైతే గనక ఓ రకంగా తెలుగుదేశం పార్టీకి పరీక్షాయుతమైన వాతావరణం.
హ్మ్. అవును.
ఎందుకంటే వాళ్ళు ఎంత ఇచ్చారు, 77 నుంచి 98 దాకా ఇచ్చినట్టున్నారు.
హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్.
77 నుంచి 98 అంటే 75 77 నుంచి ఇచ్చినట్టున్నారు 98.
అవును.
ఓ రకంగా చెప్పాలంటే సంకీర్ణం వైపుకి వెళ్తున్నట్టు.
హ్మ్.
తెలుగుదేశానికి ఇంతవరకు సంకీర్ణ ప్రభుత్వం అలవాట్లేదు.
అవును.
జాతీయ సంకీర్ణాలని నడిపిన చరిత్ర ఉంది.
హ్మ్.
యునైటెడ్ ఫ్రంట్, నేషనల్ ఫ్రంట్ ఇట్లాంటివి నడిపిన చరిత్ర ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సంకీర్ణాల భాగస్వామ్యం చరిత్ర ఉంది.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్‌లో కూడా సంకీర్ణ ప్రభుత్వాలు ఏర్పడ్డాయి ఎప్పుడైనా గతంలో?
లేదు, ఇంతవరకు లేదు.
లేదు కదా! హ్మ్. లేదు.
ఇప్పుడు ఎన్డీఏగా చూస్తే ఎన్డీఏలో 2 సార్లు కూడా ప్రభుత్వంలో పార్ట్గా ఉంది.
హ్మ్.
ఇది సంకీర్ణ ప్రభుత్వాల్లో భాగస్వామి అయ్యింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ తను సంకీర్ణ నడపల.
ఓకే.
2014లో సంకీర్ణమే నడిపింది.